హలో అందరికీ, welcome back to our channel Hpsquaretalks. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్. ఇంకా మేము కాళహస్తికి వెళ్ళాం కదా రాకెట్ పూజ చేయించుకోవడానికి. అప్పుడు కుషమ్మని మా అమ్మ దగ్గర వదిలిపెట్టేశాం కదా. ఇంకా నేను హేమంత్ చూడ్డానికి వెళ్తున్నాము కోడూరు నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి. అసలు ఇంట్లో ఉన్నప్పుడేమో అసలు ఫుల్ రచ్చ రచ్చ చేసేస్తుంది, ఇంకా అల్లరి కూడా ఎక్కువ చేసేస్తుంది, ఇంకా నా వెనకలే తిరుగుతూ ఉంటది. కానీ అసలు 4 days అయిపోయింది మా కుషమ్మని అమ్మ దగ్గర వదిలిపెట్టేసి. మా కుషిని మా అమ్మ దగ్గర ఎందుకు వదిలిపెట్టామంటే అసలు నాకేమో అసలు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఎన్ని చూసుకోవాలి కదా, ఇంకా నేను ఎంతసేపు ఫోన్లోనే ఉంటా. ఇంకా హేమంత్ దగ్గర కంటే ఖుషి నా దగ్గరకే ఎక్కువ వస్తుంది. ఇంకా నేను ఎక్కువ ఫోన్ చూస్తుంటా కాబట్టి మా ఖుషి కూడా ఫోన్కి ఎక్కువ అడిక్ట్ అయిపోయింది. కనీసం ఫుడ్ కూడా తినడం లేదు. ఆ వరకు కనీసం ఫోన్ చూపిస్తేనే ఫుడ్ తింటూ ఉండింది, కనీసం ఇప్పుడు ఫుడ్ కూడా తినడం లేదు. మీరు చూస్తూనే ఉంటారు కదా వీడియోస్ లో ఖుషి చాలా సన్నగా అయిపోయింది. ఇంకా డిసైడ్ అయిపోయాము మా అమ్మ దగ్గర వదిలిపెట్టేద్దామని. ఇంకా మా అమ్మ దగ్గర వదిలిపెట్టేశాను. అనుకుంటాము ఈజీగా ఏం కాదులే అని, కానీ ఇంటికి వచ్చిన తర్వాత అసలు లిటరల్లీ ఏడుపు వచ్చేసింది. ఇంకా ఎక్స్ప్రెస్ చేసుకోలేక ఇంకా నేనే ఏడ్చుకున్నా. కుషమ్మని చూడ్డానికి ఇంకా నేను హేమంత్ మార్నింగే బయలుదేరిపోయాము. అందులోనూ నిన్న శనివారం కదా, మా ఊరికి దగ్గరలో నందలూరు ఉంటుంది, అక్కడ సోమనాథ స్వామి టెంపుల్ ఉంటుంది. అది కూడా టీటీడీ కిందకే వస్తుంది. చాలా ఓల్డ్ టెంపుల్ అది. ఇంకా వచ్చి రాగానే కుషమ్మని పిలుస్తా ఉంటే బయటికి కూడా రావడం లేదు. కనీసం కొంచెంసేపు తర్వాత దగ్గరకు వచ్చింది. ఇంకా స్నానం చేసేసి ఇంకా రెడీ అయ్యాము గుడికి వెళ్ళడానికి. టెంపుల్లో వచ్చేసి 9 ప్రదక్షిణలు చేసి మనం ఏం కోరిక కోరుకుంటామో అది జరిగిన తర్వాత మళ్ళీ 108 వచ్చి తిరిగితే మంచిదంట. అందుకోసం ఇంకా నేను హేమంత్ వెళ్తున్నాము 9 ప్రదక్షిణలు చేయడానికి. వర్షం ఏమో బయట ఫుల్ పడుతుంది, అసలు పోతామా లేదా అనుకున్నాం. కానీ మేము వెళ్ళే టైంకి ఇంకా వర్షం కూడా తగ్గిపోయి ఎండ వచ్చేసింది. ఇంకా కుషమ్మకి కూడా స్నానం చేపించేసి రెడీ చేపించేసాను. మొన్న అమెజాన్లో సేల్ ఉండింది కదా, అప్పుడు మైక్ తీసుకున్నాను. అప్పుడు వచ్చేసి అరౌండ్ 3500 ఎంతో పడింది, 3000 తీసుకున్నా. ఎందుకంటే మనం లాంగ్ వీడియోస్ చేయడానికి డైరెక్ట్ వాయిస్ ఇస్తేనే బాగుంటుంది, ఇలా మళ్ళీ వాయిస్ ఓవర్ లేకుండా అని. కానీ అసలు మైక్ పెట్టుకుంటే చాలా అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియడంలా. బయటికి వెళ్ళినప్పుడు వీడియో షూటింగ్ చేయాలంటేనే చాలా షైగా అనిపిస్తుంది. అసలు వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని జస్ట్ 1 సెకండ్ అలా అని అలా తీసేస్తాను. మళ్ళీ అప్పుడే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం మైక్ వచ్చింది కదా, ఇప్పుడు ఇప్పుడే నేర్చుకుంటున్నా. మేము వచ్చేసి 11కి బయలుదేరాము. అక్కడ టెంపుల్ ఏమో 12:30 1కి క్లోజ్ చేసేస్తారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాము. విత్ ఇన్ 15 minutes లో వెళ్ళిపోయాము. ఇంకా టెంకాయ తీసుకున్నాము. ఇదే ఆ టెంపుల్, సోమనాథ స్వామి గుడి. చాలా ఓల్డ్ టెంపుల్. అసలు గోపురాలు కూడా చూడండి చాలా ఓల్డ్ కనిపిస్తాయి, అప్పటి కాలంలో కట్టినటివి ఇవి. మా కుషమ్మకంతే ఎక్కడైనా ఆవులు కానీ కుక్కలు కానీ కనిపిస్తే బాగా ఆడుకుంటా ఉంటది సరదాగా. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా పెద్ద ప్లే గ్రౌండ్ లాగానే ఉంటుంది. చుట్టూరు గెడ్డు ఉంటుంది, మధ్యలో ఒకటి గుడి ఉంటుంది. ఇంకా మేము ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే టెంపుల్లోకి వెళ్ళిపోయాము, మళ్ళీ అక్కడ మూసేస్తారో అని. అసలు టెంపుల్లో అయితే దర్శనం చాలా బాగా జరిగింది, 2 సార్లు జరిగింది దర్శనం మాత్రము. వెంకటేశ్వర స్వామిని మనం కళ్ళ ముందర చూసినట్టు ఉంటుంది, దగ్గర నుంచి చూపిస్తారు. కుషం మునింది కాబట్టి ఇంకా మమ్మల్ని బిన్న పంపించేశారు. శనివారం కాబట్టి క్యూ కూడా చాలా ఎక్కువగానే ఉంది. చాలా మంది ఇక్కడ 108 చుట్లు తిరుగుతూ ఉంటారు. గుడి కూడా చాలా పెద్దదే. 108 ప్రదక్షిణ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇంకా మేము 9 చుట్లే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ తిరిగేసాము. అప్పట్లోకే చూడండి అసలు క్యూ చాలా ఫుల్ అయిపోయింది. మమ్మల్ని పంపిస్తారో లేదో అనుకున్నాం పక్క నుంచి, కానీ పంపించేశారు. అసలు ఇక్కడ వెంకటేశ్వర స్వామి వచ్చేసి కేవలం దీపం వెలుగుతోనే మాత్రమే కనిపిస్తుంది. చాలా బాగుంటుంది.
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వచ్చేసి ఇంకా గజస్తంభం దగ్గర టెంకాయ కొట్టేసుకున్నాము. ఇంకా అక్కడే అన్నప్రసాదం కూడా చేస్తూ ఉంటారు. శనివారం శనివారం ప్రతిరోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ కనిపించారు. అసలు చిత్రాన్నం అయితే చాలా ఎక్కువ పెట్టేశారు మన మనీ. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ కి చాలా అంటే చాలా thanks. ఇంకా అన్నము, సాంబారు, ఇంకా రసము, పెరుగన్నము, ఇంకా పాయసం పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మాత్రము. ఇంకా అన్నప్రసాదం తినేసి ఇంకా బయలుదేరాము. మధ్యలో వచ్చేసి మాకు నందలూరు దగ్గర గుండ్లు చెయ్యారు నది అని వస్తుంది. ఇక్కడ చాలా వాటర్ తక్కువగానే ఉన్నాయి. ఇంకా కుషం అయితే అక్కడ ఫుల్ గా ఆడుకుంటూ ఉండింది. వాటర్ తక్కువగానే ఉన్నాయని ఇంకా నేను హేమంత్ కూడా ఇద్దరం మునిగేసాము. అంటే ఎక్కువ మునగలేదు కానీ లైట్ గా. అప్పటికే డ్రెస్సులన్నీ తడిచిపోయాయి. ఇంకా మా కుషంబకి ఇంకో డ్రెస్ కూడా తీసుకురాలేదు. అసలు ప్లాన్ అనుకోలేదు ఇక్కడికి పోదాము అని. వాటర్ లో అయితే భలే ఎంజాయ్ చేసాము. ఇంకా కుషంబ అయితే ఇంకా వాటర్ చూస్తే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది. ఇంకా అక్కడ కొంచెంసేపు ఎంజాయ్ చేసుకొని మళ్ళీ ఇంకా ఇంటికి వచ్చేసాము. మండే దివాళీ కదా, ఇంకా శనివారం నైట్ వచ్చేసి షాపింగ్కి వెళ్ళాము. నేను కుషం మాత్రమే వెళ్ళాము ట్రెండ్స్ కి షాపింగ్ చేద్దామని కుషమ్మ కోసం. నాకు హేమంత్కి అయితే బట్టలు ఉన్నాయి, కుషమ్మకి లేవు. ఇంకా కుషమ్మకి తీసుకుందామని వచ్చాము. కానీ ఇక్కడ టీ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. కానీ తీరా చూస్తే అసలు కార్డు పని చేయలేదు, ఫోన్ పేను పని చేయలేదు. ఏం చేయలేక టీ షర్ట్స్ అక్కడ పెట్టేసి ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ డే మమ్మల్ని తీసుకెళ్దాము, మమ్మీ ఇంకా బాగా సెలెక్ట్ చేస్తుంది అని. ఇంకా మీకు ఇలాంటి డైలీ వ్లాగ్స్ కావాలంటే కామెంట్ చేసేయండి. ఇంకా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.